Vasu Talks ప్రేక్షకులకు నమస్సుమాంజలి. రామాయణం బాలకాండ తెలుసుకుంటున్నాం మనం. రామ, భరత, లక్ష్మణ, శత్రుఘ్నులు పుట్టారు. చక్కగా విద్యాభ్యాసం కొనసాగిస్తున్నారు. 12 సంవత్సరాల వయసు వచ్చింది. రాజుగారైనటువంటి దశరథ మహారాజు ఒక పెద్ద మహాసభని ఏర్పాటు చేశాడు, మంత్రులతో, వశిష్ఠ మహర్షితో, అందరితో కలిపి. దాంట్లో ఆ సభలో చెప్తున్నాడు దశరథుడు, మా పిల్లలకు నలుగురికి కూడా 12 సంవత్సరాల ప్రాయం వచ్చింది. వాళ్ళకి మంచి మంచి సంబంధాలు చూసి వివాహం చేద్దామని అనుకుంటున్నాను. దీనికి తగినటువంటి మరి వధువులను చక్కగా మీరు తీసుకుని వచ్చి నాకు చెప్పవలసిందిగా కోరుచున్నాము అని చెప్పేసి వాళ్ళందరితో కూడా సవినయంగా చెప్పాడు. దాంతో వాళ్ళందరూ తర్జన భర్జన పడుతున్నారు. ఏ మహారాజుకి ఏ కుమార్తె ఉంది, వాళ్ళ యొక్క గుణగణాలు ఏమిటి, ఇలా చక్కగా వాళ్ళందరూ కూడా చర్చించుకుంటున్నారు. అలా చాలా సేపు జరుగుతోంది సభ. ఈలోపు విశ్వామిత్ర మహర్షి అక్కడికి వేంచేశారు. ఆ విషయాన్ని ద్వారపాలకులు వచ్చి మన దశరథ మహారాజుకి చెప్పారు. వెంటనే ఆయన మరి వశిష్ఠ మహర్షితో కలిపి మంత్రులందరితో సహా ద్వారం దగ్గరికి వెళ్ళి ఆయనని సవినయంగా చక్కగా ఆహ్వానించి లోపలికి తీసుకొచ్చి కూర్చోబెట్టారు. మరి స్వామి విశ్వామిత్ర మహర్షి, మీ రాకతో మా రాజ్యం మంచి పుణ్యక్షేత్రంలా మారిపోయింది. ఊరకరారు మహానుభావులు, ఎందుకు వచ్చారో చెప్పండి అని ఆయన రాజుగారు అడగడం జరిగింది. మీరు మహర్షి, మీకు ఇది కావాలి అని మమ్మల్ని ఆజ్ఞాపించండి, అడగడం కాదు అని చాలా గొప్పగా చెప్పాడు దశరథుడు. వెంటనే ఇంకా చెప్తున్నాడు అనమాట, మీకు ఏం కావాలి అడగండి, మేము మీతో మీ యొక్క విలువ మాకు తెలుసు, మీ గొప్పతనాన్ని మేము ఎప్పుడో తెలుసుకున్నాము. మీరు ఒక మహర్షిగానే కాకుండా, రాజర్షిగానే కాకుండా ఒక బ్రహ్మర్షిగా పేరు తెచ్చుకున్నారు. మీరు మా రాజ్యానికి రావడమే మా అదృష్టం, మీకేమి కావాలో శాసించండి అన్నారు. అలా అంటూ అంటూ కంచతే పరమం కామం కరోమి కిమహర్షిత పార్థభూతోసి మే బ్రహ్మన్ దిష్ట్వా ప్రాప్తోసి కౌశికా. ఏమంటున్నాడు? కంచతే పరమం కామం, మీ యొక్క కోరిక ఏమిటో చెప్పండి, దానిని కరోమి చేస్తా. ఎలా చేస్తాను నేను? హర్షిత, సంతోషంగా చేస్తా. ఎందుకు చేస్తానంటే పాత్రులు మీరు, అర్హత కలిగినటువంటి వారు, గొప్పవారు. మీలాంటి వాళ్ళకి దానం చేస్తేనే అసలు దానానికి ఒక విలువ. కాబట్టి మీరు ఆజ్ఞాపించండి స్వామి. బ్రహ్మన్ అంటే విశ్వామిత్రుడిని బ్రహ్మన్ అంటారనమాట.
ఈ వాల్మీకి మహర్షి. సరే చెప్పమన్నాడు. ఎందుకంటే అపాత్ర దానం చెయ్యకూడదు, మనం అర్హత గలవాడికే దానం చెయ్యాలి. ఉదాహరణకి ఒకానొక సమయంలో ఆదిశంకరాచార్యులు భిక్షాటనకే వెళ్తున్నారు. ఆ సమయంలో ఒక వృద్ధ స్త్రీ దగ్గరికి వెళ్లి భిక్షాటన చేస్తున్నారు. ఆమె దగ్గర ఏమీ లేదు, కానీ ఆమె ఎండిపోయినటువంటి ఉసిరికాయ తీసుకొచ్చి ఆయనకి ఇచ్చింది. వెంటనే దానికి చాలా సంతోషపడి ఆయన మరి ఆ లక్ష్మీదేవిని ప్రార్థించాడు. ఏమని ప్రార్థించాడు? కనకధారా స్తోత్రంతో ప్రార్థన చేశాడు. కనకధారా స్తోత్రాన్ని చదివాడు అక్కడికక్కడే. వెంటనే ఉసిరికాయల రూపంలో బంగారు ఉసిరికాయలు వర్ష రూపంలో పడిపోయాయట. చూసారా, ఒక అర్హత కలిగినటువంటి వాడికి గనక ఒక బియ్యం గింజ వేసినా మనకి ఎంతో ఫలితం వస్తుంది. అలా విశ్వామిత్రుడు లాంటి బ్రహ్మర్షికి దానం చేస్తే ఎంతో గొప్ప అన్నమాట. ఏం చెప్పాలో ఏమి కావాలో చెప్పండి స్వామి అని చెప్పేసి అడగడంతో ఆయన చెప్తున్నాడు, ఏం కావాలో చెప్తున్నాడు. చూడండి ఎంత చక్కగా చెప్తున్నాడో విశ్వామిత్రుడు. స్వపుత్రం రాజశార్దూల రామం సత్య పరాక్రమం కాక పక్షధరం శూరం జ్యేష్ఠం మే దాతుమర్హసి. ఎంత చక్కగా చెప్తున్నాడో విశ్వామిత్రుడు, అడుగుతున్నాడు తన కోరికను. స్వపుత్రం రాజశార్దూల, నాకేం కావాలంటే రామం సత్య పరాక్రమం, సత్య పరాక్రమాలు కలిగినటువంటి నీ పుత్రుడైనటువంటి శ్రీరామచంద్రుణ్ణి, నీ జ్యేష్ఠ కుమారుడైనటువంటి శ్రీరామచంద్రుణ్ణి నాతో పంపించు, నాతో జ్యేష్ఠం మే దాతుమర్హసి, నాతో పంపించు, నాకు ఇచ్చేయి అని అడుగుతున్నాడు. ఎప్పుడైతే ఇలాగా తన జ్యేష్ఠ కుమారుణ్ణి అడిగాడో ఇక ఆయనకి ఇంక ఏం మాట్లాడాలో తెలియలేదు దశరథ మహారాజుకి. 60,000 సంవత్సరాల తరువాత లేక లేక పుట్టినటువంటి నలుగురు కుమారుల్లో జ్యేష్ఠ కుమారుణ్ణి అడుగుతున్నాడు తనకి ఇచ్చేయమని. ఇక వెంటనే తన కూర్చున్న చోటనే కూలబడిపోయాడు రాజు. కూలబడిపోయి ఏం మాట్లాడాలో తెలియడం లేదు. మళ్ళీ తేరుకున్నాడు కాసేపటికి. తేరుకుని ఊన షోడశ వర్షో మే రామం రాజీవలోచనం. స్వామి విశ్వామిత్ర మహర్షి, మావాడు అందులో రాముడంటే నాకు చాలా ఇష్టం, లేక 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 కలిగినటువంటి వాడు, ఎంత తపస్సు చేశానో మీకు తెలుసు. పుత్ర కామేష్టి చేశాను, అంతకుముందు రాజసూయ యోగం చేశాను, ఇదంతా ఈ పిల్లల కోసమే. అపోని అతనికి కూడా ఎంత వయసు వచ్చింది ఇప్పుడు? ఊన షోడశ వర్ష అంటే 16 సంవత్సరాలు కూడా రాలేదు మా కుమారుడికి. అందులో రామో రాజీవలోచనం, అటువంటి రాముడు రాజీవలోచనుడు, పద్మాల్లాంటి కన్నులు గలవాడు. అయితే ఏంటి, పద్మాల్లాంటి కన్నులు ఉంటే ఏంటి, ఎలాంటి కన్నులు ఉంటే నాకెందుకు, నాకు కావలసింది రాముడు అంటున్నాడు. అయితే ఎందుకు చెప్పాడు ఈ మాట రాజీవలోచనమని? రాజీవము అంటే పద్మం కదా. పద్మం ఎవరిని చూస్తే వికసిస్తుంది? సూర్యుడిని చూస్తే. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు చక్కగా పద్మం వికసిస్తూ ఉంటుంది. సూర్యుడు ఎప్పుడైతే అస్తమిస్తాడో ఈ యొక్క పద్మం మళ్ళీ ముడుచుకుపోతుంది. అలాగే నా కుమారుడైనటువంటి రాముడు కూడా ఉదయాన్నే లేస్తాడు, సాయంత్రాన్నే పడుకుంటాడు. అంత చక్కగా సుకుమారంగా పెరిగాడు రాముడు. నేనే కాదు, ఈ రాజ్యంలో ఉన్న వాళ్ళందరికీ కూడా రాముడంటే చాలా ఇష్టం స్వామి అని చెప్తున్నాడు విశ్వామిత్రుడికి. ఓహో, నీ పుత్ర వ్యామోహంతో నువ్వు చెప్తున్నావు కానీ రాముడు ఎవరో నాకు తెలుసు, నాకే కాదు వశిష్ఠ మహర్షికి కూడా తెలుసు. ఎందుకు రాముణ్ణి నేను కోరుకుంటున్నానంటే, నేను యజ్ఞం చేస్తున్నాను, యాగం చేస్తున్నాను. ఆ యాగం పూర్తవుతోంది అనుకునేటువంటి సమయంలో మారీచ సుబాహులు వచ్చి నా యాగాన్ని భంగపరుస్తున్నారు, రక్త మాంసాలు వేస్తున్నారు ఆ యాగశాలలో, ఆ యాగ గుండంలో. వెంటనే అదంతా అపవిత్రమైపోతుంది. అందుచేత అటువంటి రాక్షసుల్ని చంపడం కోసం నేను ఈ రాముణ్ణి తీసుకుని వెళ్తున్నాను. ఇంకా భయం వేసింది మన దశరథుడికి. అసలే ఇంకా 16 సంవత్సరాలు కూడా రాలేదు, అటువంటి వాడు విలువిద్య ఏమి చేస్తాడు, రాక్షసుల్ని ఏమి చంపుతాడు? మహాస్వామి, నీకు తెలియనిది కాదు, వీడు ముక్కు పచ్చలారని వాళ్లే, అందులో వీళ్ళకి నేను వివాహం చేద్దాం అనుకుంటున్నాను, అటువంటి బాలుర్ని నువ్వు అడుగుతున్నావు కదా అంటున్నాడు మరి ఈ యొక్క దశరథుడు. ఎవరితో? విశ్వామిత్రుడితో. విశ్వామిత్రుడికి ఇక కోపం వస్తోంది. విశ్వామిత్రుడే గనక కోపిస్తే ఏం జరుగుతుందో అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ తెలుసు. కోపంతో అంటున్నాడు, మిథ్యా మిథ్యా ప్రతిజ్ఞా కకుత్స సుఖీ భవ సబాంధవ. నువ్వు మిథ్యా ప్రతిజ్ఞ చేశావు అంటే నీ ప్రతిజ్ఞ అంతా కూడా ఏమైపోయింది, మాట తప్పుతున్నావు. నువ్వు గొప్పగా ప్రతిజ్ఞ చేశావు, దాన్ని నిలబెట్టుకోలేకపోతున్నావు. కాకుత్స వంశంలో పుట్టావు, సూర్యవంశంలో పుట్టావు, నీకు ఇది సబవా? సరే, ఏది ఏమైనా సుఖీ భవ సబాంధవ, నీవు చక్కగా నీ బంధువులతో, పుత్రులతో, మీ యొక్క మంత్రులతో చక్కగా సుఖంగా నివసించు. గవిష్యామి యథాతథం, నేను నా దారిలో నేను వెళ్ళిపోతానులే అన్నాడు. ఇది మంచిగా అంటున్నాడా, వ్యంగ్యంగా అంటున్నాడా, కోపంగా అంటున్నాడా అర్థం కాలేదు మన దశరథుడికి. వెంటనే వశిష్ఠ మహర్షి వచ్చాడు దశరథ మహారాజు దగ్గరికి వచ్చి చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? ఏష విగ్రహవాన్ ధర్మ. ఎవరి గురించి? విశ్వామిత్రుడు ఎవరో నీకు తెలియదు రాజా, దశరథ మహారాజా, విను. ఏష విగ్రహవాన్ ధర్మ, ఈ విశ్వామిత్రుడు ధర్మానికి ప్రతీక. ఏష వీర్యవతాన్వరః, గొప్ప వీరుడు. ఏష బుద్ధ్యాధి లోకే, ఏష బుద్ధ్యాధికో లోకే, గొప్పవాడు, లోకంలో అందరికంటే తెలివైన వాడు. తపస్యా పరాయణం, గొప్ప తపస్సు చేసుకున్నటువంటి వాడు. అటువంటి వాడు వచ్చి నీ కుమారుల్ని అడుగుతుంటే పంపడానికి ఎందుకు నువ్వు సంకోచిస్తావు? అసలు విశ్వామిత్రుడు ఎంత గొప్పవాడో నీకు తెలుసా? ఎంతో గొప్పవాడు. ఆయన ఎంత గొప్పవాడో చెప్తున్నాడు ఇప్పుడు. ఎవరంటే వశిష్ఠ మహర్షి. ఏమని చెప్తున్నాడో చూడండి. దక్ష ప్రజాపతి ఉన్నాడు. దక్ష ప్రజాపతి, ఆయనకి బోల్డు మంది, కొంతమంది కుమార్తెలు ఉన్నారు. వాళ్ళలో జయ, సుప్రభ అనే ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. వాళ్ళని ఒకానొక సమయంలో వృషాశ్వుడు అనేటువంటి వాడికి ఇచ్చి వివాహం చేశాడు. అలా చేసిన తర్వాత ఈ కుమార్తెలిద్దరూ కూడా 50 అస్త్రాలతో 50 మంది కుమారుల్ని ఇచ్చారట. చూడండి, కుమారులు ఎటువంటి రూపంలో ఉన్నటువంటి కుమారుల్ని ఇచ్చాడు? అస్త్రాలు, 50 అస్త్రాలతో ఉన్నటువంటి కుమారుల్ని కన్నారు వాళ్ళు. అస్త్రాలంటే ఏమిటి? ఆయుధాలు అన్నమాట. అలాంటి 50 మందిని కన్నారు, కుమారులుగా కన్నారు. అంటే మొత్తం 100 అస్త్రాలు వచ్చాయి ఈ ఇద్దరు కుమార్తెల ద్వారా. జయ, సుప్రభ అనేటువంటి కుమార్తెలని చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత ఎవరు చేసుకున్నాడు? వృషాశ్వుడు అనేటువంటి ఒక మహారాజు. వీళ్ళిద్దరికీ మొత్తం 100 మంది అస్త్రాలు లాంటి కుమారులు పుట్టారు. ఈ 100 మందిని కూడా విశ్వామిత్రుడికి దారాదత్తం చేసేశాడు. ఎంత గొప్పవాడో చూడండి ఆ వృషాశ్వుడు. విశ్వామిత్రుడికి 100 అస్త్రాలు వచ్చేసాయి. అంతేకాకుండా ఈ అస్త్రాలే కాదు, ఆయన దగ్గర కొన్ని కొత్తవి కూడా ఆయన కనిపెట్టారు.
ఆయన చంపలేక కాదు, ఆయన తపశ్శక్తిని వాళ్ళని చంపడం కోసం ఖర్చు పెట్టడానికి ఇష్టపడక మాత్రమే నిన్ను మీ కుమారుల్ని అడుగుతున్నాడు. అంతేకాకుండా ఈ విద్యలన్నీ కూడా ఈ రామలక్ష్మణునికి నేర్పుతారు ఈయన. కాబట్టి నిస్సంకోచంగా విశ్వామిత్రుడితో మీ యొక్క కుమారుల్ని రామ లక్ష్మణుల్ని పంపించే, ముఖ్యంగా రాముణ్ణి పంపించే. ఎప్పుడైతే రాముడు వెళ్తాడో రాముడు వెనకాలే లక్ష్మణుడు వెళ్తాడు. ఎందుకంటే లక్ష్మణుడు లేకపోతే నిద్రపోడు రాముడు, అన్నం కూడా తినడు. కాబట్టి రాముణ్ణి నువ్వు నిస్సంకోచంగా మరి ఈ యొక్క విశ్వామిత్రుడికి ఇచ్చేసి పంపించే అని చెప్పడంతో చాలా సంతోషపడ్డాడు. ఎందుకంటే వశిష్ఠుడు ఎవరు? వశిష్ఠుడు మన దశరథుని యొక్క పురోహితుడు కదా, రాజపురోహితుడు. ఎప్పుడైతే వశిష్ఠ మహర్షి చెప్పాడో ఇక ఆలోచించకుండా కౌశల్య దగ్గరికి వెళ్ళి మనం మన కుమారుణ్ణి అయినటువంటి రాముణ్ణి విశ్వామిత్రుడితో పంపించాలి. ఎందుకంటే విశ్వామిత్రుడు లాంటి వాడు అడుగుతున్నాడంటే మనం ఖచ్చితంగా పంపించాలన్న వెంటనే దశరథుడైనా ఆలోచించాడు గాని కౌశల్య ఏమాత్రం ఆలోచించకుండా పంపించేయి అని చెప్పేసి ఆజ్ఞ, అదే వెంటనే ఒప్పేసుకుంది ఆవిడ. అలా ఎప్పుడైతే ఒప్పుకుందో రాముణ్ణి విశ్వామిత్రుడితో పంపించేశాడు. ఎప్పుడైతే రాముడు వెళ్ళాడో లక్ష్మణుడు కూడా విశ్వామిత్రుడితో బయలుదేరి వెళుతున్నాడు. అలా వెళ్తుండగా ఏం జరిగిందో తరువాత భాగంలో తెలియజేస్తాను. నమస్తే.